సమాధికి కొంచెం దూరంలో ఇల్లులు కనుక ఉంటే, మరి అలాంటి వాళ్ళకి ఆ ఇల్లు వదిలేయడం తప్ప వేరే పరిహారం అనేదే ఉండదంటారా?
అసలు అక్కడ కట్టుకొనే ఉండకూడదు. ఇంకా వదిలేయటం ఏంటి? ఇప్పుడు కాలం గడుస్తున్న కొద్దీ సిటీలో, టౌన్స్లో అంతటా ఇవి సర్వసాధారణం అయిపోయినాయి. ఒకటి కొండ గుర్తమ్మా, మనం ఒక ఇల్లు కొంటున్నామా కడుతున్నామా?
హ్మ్.
కొనటం వద్దు, సొంత ఇల్లు కట్టుకోవటం వద్దు, ఎవరు అవసరార్థం రెంట్కు ఉండవలసి వస్తుంది ఉండండి. అక్కడికి వెళ్ళి ఉన్న తర్వాత మీ పరిస్థితులు ఏ విధమైన మార్పులు వస్తున్నాయి గమనించండి. ఫస్ట్ సిమ్టమ్ నిద్ర. మీకు మంచి నిద్ర పడుతుంది అనుకోండి, దాని గురించి మీరు వరి కాని అవసరం లేదు. కలత నిద్ర ఉందనుకోండి, అంటే అంతకుముందు ఉన్న ఇంట్లో మీరు మంచి నిద్ర పడుతుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత నిద్ర పట్టడం లేదు, రాత్రులు మెలకువగా ఉంటుంది. అంటే వారానికి ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒక మూడు రోజులు నాలుగు రోజులు సరిగా నిద్ర పట్టడం లేదు. అంటే సిమ్టమ్ అన్నమాట, కొండ గుర్తు. అది కరెక్ట్ కాదు, అక్కడ ఉండటం కరెక్ట్ కాదు. ఖాళీ చేసి ఇంకొక దగ్గర ఎక్కడైనా ఉండండి. మీరు కాకపోతే ఇంకొకరు వస్తారు. It is a general problem. మనకు సంబంధించినంత వరకు మనం ఏ విధంగా దాన్ని వర్తింప చేసుకోవాలనేది మనం నిర్ణయం తీసుకోవాలి. నమ్మకం లేని వాళ్ళు వచ్చి ఉంటారు, అనారోగ్యం పాలవుతారు, రకరకాలు ఫీల్ అవుతుంటారు. విషయం తెలుసుకున్నప్పుడు నిర్ణయం తీసుకోవటం ఈజీ. ఈ విషయం తెలుసు కాబట్టి అటువంటి ఇళ్ళలోకి మీరు కిరాయికి వెళ్ళారు అంతే.
హ్మ్.
అట్లాంటి ఇంట్లో ఉండి మీరు బాధలు పడుతున్నట్టయితే ఖాళీ చేసి ఇంకొక దగ్గరికి వెళ్ళిపోతారు.